హాయ్ అండి, ఈ ఐటెంని నేను మీషో నుండి తీసుకున్నాను. ఇదేమిటి అనుకుంటున్నారా? స్నాప్ బటన్ సెట్. ఇది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. షర్ట్ బటన్స్ ఉతకడం వల్ల లేకపోతే అప్పుడప్పుడు సరిగ్గా కుట్టకపోవడం వల్ల ఊడిపోతూ ఉంటాయి. మళ్ళీ షర్ట్ వేసుకున్నప్పుడే ఆ బటన్ ఊడిపోవడం గమనిస్తాం. ఆ టైంలో కుట్టడం అయితే తొందరగా అవ్వదు. అలాంటి టైంలో ఈ ప్రోడక్ట్ చాలా బాగా యూజ్ అవుతుంది. టీషర్ట్లు స్టైలిష్గా ఉంటాయి, కానీ వాటికి వేసే బటన్స్ మాత్రం నార్మల్గా ఉంటాయి. అలాంటప్పుడు అవి లుక్గా ఉండవు. సో ఇలాంటప్పుడు ఈ బటన్స్ యూజ్ చేస్తే చాలా బాగా లుక్ వస్తుందండి. ఈ ఐటమ్ని బ్లౌజెస్ కూడా యూజ్ చేయొచ్చు. బ్లౌజ్ హుక్స్ అప్పుడప్పుడు ఊడిపోతూ ఉంటాయి. అలాంటి టైంలో ఈ ప్రోడక్ట్ని యూజ్ చేసి హుక్ సెట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. ఈ ప్రోడక్ట్ మీకు కావాలనుకుంటే లింక్ అని కమెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను. ఇలాంటి మరిన్ని ప్రోడక్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రోడక్ట్ అయితే చాలా యూస్ఫుల్గా ఉందండి, మిస్ అవ్వకండి. Bye bye.